టిటిడిలో వాటా అడిగిన మాట నిజంగా వాస్తవమేనా సార్? అది
తిరుమల తిరుపతి దేవస్థానంలో మాకు వాటా కావాలి అని అడగబోతున్నారు ఈరోజు revanth reddy గారు ముఖ్యమంత్రిగా వాళ్ళ అధికారులు అనే ఒక వార్త మీడియాలో వస్తుంది. ఇది నిజంగా వాళ్ళు అజెండాలో ఉందా లేదా తెలియదు. అజెండాలో ఉంటే మాత్రం హాస్యాస్పదమే కాదు, దుర్మార్గమైంది కూడా. ఒక్క ముక్కలో చెప్పాలంటే తెలంగాణ టీటీడీ విషయాలు మాట్లాడితే మీరు మధ్యలో వచ్చినారు, మధ్యలో పోయినారు, ఏం సంబంధం మీకు టీటీడీకి? మధ్యలో వచ్చారు, మధ్యలో పోయినారు, మీకేం సంబంధం టీటీడీకి సంబంధించి? ఇప్పుడు వాళ్ళు అనొచ్చు హైదరాబాద్లో కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో వచ్చింది, మధ్యలో పోయిందని. కానీ హైదరాబాద్లో దాదాపు chandrababu గారు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ప్లానింగ్ కమిషన్కి ఇచ్చినటువంటి రిపోర్టు 2014లో 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు దాకా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిపి పెట్టాయన్నారు. అంటే వివిధ ఇన్స్టిట్యూషన్స్. కాబట్టి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాత్రం ఇవన్నీ వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం కూడా ఉమ్మడి రాష్ట్రాన్ని చూసి ఇచ్చింది, ఉమ్మడి రాష్ట్ర బడ్జెట్ నుంచి అక్కడ కేటాయించారు, ఖర్చులు పెట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఆ రైట్ అనేది ఆంధ్రప్రదేశ్కు ఉంటుంది, అది పరిష్కారం కావాలి. టీటీడీకి ఏం సంబంధం? ఖచ్చితంగా మీరు మధ్యలో వచ్చారు, మధ్యలో పోయారు. ఎందుకు ఈ పదం వాడుతున్నారంటే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కొంత ప్రజలకు కూడా వాస్తవాలు తెలియాలి. చాలా సులభంగా మాట్లాడేస్తున్నారు తెలుగు రాష్ట్రం కాదని. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి తెలుగు రాష్ట్రాలకి సంబంధం లేదు. ఎందుకంటున్నంటే మాట, తిరుమల తిరుపతి దేవస్థానం ద్రవిడ ఆలయం. ఒక ముక్కలో చెప్పాలంటే తమిళనాడుతో కలిసి ఉన్నటువంటి ప్రాంతం. 1911 చిత్తూరు జిల్లా ఏర్పడింది. దాదాపు 114 11 సంవత్సరాల క్రితం, 111 సంవత్సరాల క్రితం చిత్తూరు జిల్లా ఏర్పడింది. చిత్తూరు జిల్లా ఏర్పడే ముందు వరకు దక్షిణ ఆర్కాడ్ జిల్లాలో తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్న ప్రాంతం ఉంది. అంటే మా తిరుపతి ఇవన్నీ దక్షిణ ఆర్కాడ్ జిల్లాలో ఉంది. అందువల్ల ఈరోజు చిత్తూరు, తిరుపతి, నగిరి ప్రాంతాల్లో తమిళ కల్చర్ ఎక్కువ ఉంటుంది. మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ శిలాశాసనాలు చూసినా, ఆలయాల సాంప్రదాయాలు చూసినా అన్ని తమిళ రిలేటెడ్గా ఉంటుంది. కారణం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి 1200 సంవత్సరాల లిఖిత పూర్వక చరిత్ర ఉంది. అంటే రాత లిఖితపూర్వక చరిత్ర అంటారు. ఊహ కొంచెం అంచనాలతో ఉన్న చరిత్ర కూడా ఉంటుంది. డైరెక్ట్ అంటే శ్రీకృష్ణదేవరాయలకు ముందు తరం వరకు ఈ 1200 సంవత్సరాలలో దాదాపు 1100 సంవత్సరాలు తమిళనాడులో ఉండింది. తమిళనాడులో భాగంగా ఉండింది తిరుమల తిరుపతి ఏరియా మొత్తం, మా ప్రాంతం అంతా. అంటే అందుకే దక్షిణ ఆర్కాడ్ జిల్లాలో ఉండింది. 1911లో చిత్తూరు ఏర్పడిన తర్వాత చిత్తూరు జిల్లాలో భాగంగా మారింది. కాబట్టి ఇట్లాంటి వాతావరణం దాంట్లో చాలా సింపుల్గా మీరు మాట్లాడేస్తే ఎట్లా? కాబట్టి 2011 1911 వరకు చిత్తూరు జిల్లా ఆర్కాడ్ ఉంది. మీకు తమిళనాడుకి సంబంధించిన కల్చర్ కానీ, ఆ ఆలయాల్లో సాంప్రదాయాలు కానీ, పూజాదిక అన్ని ద్రవిడ ఆలయాలు ముడిపడి ఉంటాయి. తమిళనాడు చాలా వరకు తమిళ కల్చర్కి సంబంధించి తమిళ తంబి అవన్నీ పేర్లు వినిపిస్తుంటాయి. కాబట్టి తిరుమల అనేది ఏమాత్రం సంబంధం లేని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి సంబంధం లేనటువంటి ఒక ఆలయం. రెండో అంశం, ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఏంటి? ఒక తమిళ దక్షిణ 2011 వరకు దక్షిణ ఆర్కాడు జిల్లాలో చిత్తూరు జిల్లా ఉండింది, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాంతం ఉండింది. తర్వాత 1953 అక్టోబరు వరకు, 1953 అక్టోబరు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడేంత వరకు ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ తమిళనాడులో ఉండింది. 1953 అక్టోబర్ 1 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 70 సంవత్సరాల క్రితం వరకు ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ తమిళనాడులో ఉండింది. తెలంగాణ సపరేట్ ఉంది, అది తెలంగాణ నైజాం నవాబ్ చేతిలో ఉండింది. అసలు మీకు మాకు అనుబంధం కూడా లేదు. కాబట్టి 1957 ఆంధ్ర రాష్ట్రం ఏర్పడేంత వరకు తెలుగు రాష్ట్రం ఏర్పడుతూ ఆంధ్ర రాష్ట్రం తమిళనాడులో ఉండింది, తెలంగాణ సపరేట్ తెలంగాణగా ఉండింది, అదొక రాజ్యంగా ఉండింది, అదొక రాష్ట్రం నైజాం నవాబ్ చేతిలో ఉండింది. 1953 1 అక్టోబరు ఆంధ్ర రాష్ట్రం కూడా తెలంగాణతో కలిపేళ్ళ కేవలం ఆంధ్ర రాష్ట్రంగానే ఏర్పడింది, కర్నూలు రాజధానిగా. ఆ తర్వాత 1956లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా, విశాల ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది మనకు. అంటే 1956 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ 60-70 ఏండ్ల అనుబంధమే తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి అనుబంధం చారిత్రకంగా. కాబట్టి ఈ 60 ఏండ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో chandrababu గారు చెప్పినట్టు 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి మీకేం సంబంధం? తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులు ఇతరులు వాడుకున్నారే కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపాయి లేదు, తెలంగాణ అసలు సంబంధమే లేదు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ఇండిపెండెంట్ బాడీ. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో నైతికంగా కానీ, చారిత్రకంగా కానీ, ఆర్థికంగా కానీ ఎలాంటి సంబంధం తెలంగాణకు లేదు. ఆ మాటకు వస్తే ఆంధ్రప్రదేశ్ కూడా లేదు.
సార్ ఇప్పుడు తమిళనాడు మళ్ళీ వాటాకు వచ్చిద్దేమో సార్. ఇప్పుడు తమిళనాడు కూడా మాకు కూడా అనే అవకాశం ఏమైనా ఉంటుందా సార్? మళ్ళీ వీళ్ళు కొత్త
ఇది నిండుకొండ తొనకదు, ఆఫ్ కొండ ఎటబడితాడో తొనకుతుంది అంటాం కదా. తమిళనాడు వాళ్ళు నిండుకొండ లాంటి వాళ్ళు. తమిళనాడు ఎప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో పెత్తనాన్ని కోరలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా తమిళనాడు వాళ్ళు మా దేవాలయంగా భావించారు, ఇక్కడికి వస్తారు. ఈ రోజు కూడా భక్తులు సింహభాగం తమిళనాడు నుంచే వస్తారు. అసలు ఎక్కువగా భక్తి భావంతో నడిచి వచ్చే తమిళనాడు నుంచి వాళ్ళు. కాబట్టి నిండుకొండ అంటున్నాను. కాబట్టి వాళ్ళకి ఈ ఆలయం పట్ల ఆ గౌరవం ఉంది. కాబట్టి ఏ రోజు హిస్టారికల్గా కొట్లాడుకుంటే 1953 వరకు తమిళనాడులో ఉండింది తిరుమల తిరుపతి దేవస్థానం. 60 ఏళ్ల క్రితం వరకు, అంటే 1200 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి టీటీడీలో 1100 సంవత్సరాల పైచిలుకు తమిళనాడులో ఉండింది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కోరలేదు. ఎందుకు కోరరంటే వాళ్ళకి ఆ గౌరవం ఉంది టీటీడీ పైన. ఇది రాజకీయం. ఇట్లాంటి నువ్వు ఒకటి అడిగితే నేను ఒకటి అడుగుతాను, ఇట్లా మాట్లాడడం అనేది రాజకీయ నాయకులు రాజకీయ ప్రేరేపితంగా మాట్లాడే వాళ్ళు తప్ప ఎవరు పద్ధతి అయిన వాళ్ళు మాట్లాడరు. అందువల్ల తమిళనాడు వాళ్ళు ఎప్పుడు అలా గౌరవాన్ని కోరుకున్నారు, మా దేవుడిగా వస్తున్నారు, మా ఇల్లుగా వస్తున్నారు, ఎప్పుడు వాళ్ళు సభ. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విభజిత ఆంధ్ర ఈ విడిపోయిన గొడవలు వచ్చినప్పుడు దేశమంతా అన్ని ఆలయాలు, ఆంధ్రప్రదేశ్లో అన్ని ఆలయాలు దాదాపు బోర్సును ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మాండం నడిచింది. కారణం ఏంటంటే తమిళనాడులో వస్తున్నారు, నడిచి వస్తున్నారు, బస్సులు బంద్ అయినా కూడా. అంటే ఆ రకంగా అనుబంధం తమిళనాడులో ఎప్పుడు అట్లా కోరలేదు. వాళ్ళు ఎప్పుడు మా తిరుపతి అనుకుంటారు తప్ప ఆస్తిలో మా తిరుపతి అనుకోరు, గౌరవంలో మా తిరుపతి అంటారు. కాబట్టి వాళ్ళు ఆ గౌరవం ఎప్పుడు తిరుపతి దేవస్థానం వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళు మనకు ఆ గౌరవం ఇస్తారు, ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి తిరుమల తమిళనాడుతో ఆ సమస్య రాదు. తెలంగాణ వాళ్ళు ఇట్లాంటి ప్రకటన చేయడం అనేది ఏమాత్రం మీరు దేనైనా అడగచ్చు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు నాగార్జున సాగర్, శ్రీశైలం అవన్నీ ఉమ్మడి ఆస్తులో కట్టినట్టు కదా, ఇట్లాంటి ఏమన్నా మాట టీటీడీకి సంబంధించి మాట్లాడే అర్హత ఎవరికీ లేదు. ఎందుకంటే మీరు మధ్యలో వచ్చారు, మధ్యలో పోయారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ నిర్మాణంలో, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అభివృద్ధిలో ఏ ప్రభుత్వ వాటా లేదు. అది ఒక ఇండిపెండెంట్. ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు డబ్బులు ఇచ్చారు, తెలంగాణ అసలు దేశం అంతా కూడా ఇస్తున్నారు డబ్బులు, తెలంగాణ కూడా చాలా గుళ్ళు కట్టించారు. కాబట్టి టీటీడీకి ఎవరైనా రుణపడి ఉంటారా కానీ ఎవరికి టీటీడీ రుణపడలేదు. చాలా ఆలయాలు చాలా ప్రభుత్వాల సహకారం. ఇప్పుడు తెలంగాణలో కొన్ని ప్రభుత్వాలు కేసీఆర్ గారు ఒక యాదాద్రిని నిర్మించే ప్రయత్నం చేశారు డబ్బులతో, దుర్గగుడిలో రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతో నిర్మించారు. కానీ టీటీడీకి వరకు మాత్రం టీటీడీ డబ్బులు ప్రభుత్వాలు తీసుకున్నాయి కానీ ప్రభుత్వాల నుంచి ఒక రూపాయి టీటీడీ తీసుకోలేదు. అలాంటి కాబట్టి ఎవరి పెత్తనం కుదరదు. ఇది హిస్టారికల్ ప్రాంతం, హిస్టారికల్ దేవాలయం కాబట్టి మధ్యలో వచ్చినారు మధ్యలో పోయినారు, గౌరవంగా ఉంటే గౌరవంగా ఉంటుంది తప్ప కుదరదు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం ఇది ద్రవిడ కల్చర్. తిరుమల తిరుపతి దేవస్థానం రాయలసీమలో భాగంగా ఉన్నటువంటి తిరుపతి తిరుమల యొక్క ప్రజల యొక్క సొంతం తప్ప మిగతా ఏం కాదు. ఖచ్చితంగా ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం మాట్లాడితే అంతకన్నా హాస్యాస్పదం, అంతకన్నా దుర్మా. దీన్ని అట్లాంటి చర్చ పెట్టినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా రియాక్ట్ ఖండం చేయాలి. మిగతా విషయాలు ఏమైనా చర్చించవచ్చు కానీ దీన్ని చర్చించడానికి లేదు. మీరు క్వశ్చన్ వేసినట్టు ఒక ఇట్లాంటి కానీ చర్చలకు అలౌ చేస్తే రేపు తమిళనాడు వాళ్ళు అడుగుతున్నారు మనం అడుగుతూ అంటే ఏమయ్యాలి మనం? ఒకవేళ కోర్టులో వేస్తే అలాంటి లీగల్ కాంప్లికేషన్ వచ్చేస్తాయి. కర్ణాటక వాళ్ళకి ఏం అడుగుతారు? ఎందుకంటే తమిళనాడు తర్వాత కర్ణాటక వాళ్ళు ఎక్కువ వస్తారు. కాబట్టి ఇవన్నీ కుదరని పని. ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం అది ఖచ్చితంగా ప్రజల ఆస్తే కావచ్చు కానీ ఎందుకంటే ఈ ప్రాంతమే ఈ ప్రజలకు సంబంధించిన దేవాలయంగానే చూడాలి తప్ప తెలంగాణకి అడగడానికి కూడా అర్హత లేదు. అలాంటి వాటిని అలో చేయాల్సిన అవసరం కూడా లేదు.
Right sir, thank you sir, thank you for joining us.